ఫ్రాన్స్ అధ్యక్షుడు సాధారణంగా ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడడు. కానీ మొన్న ఒక రోజున ఈ యొక్క EU దేశాలు అమెరికా పెత్తనాన్ని నుంచి బయటికి రావాలి, అంతేకాకుండా మనం అంతా కలిసి మనం రష్యా మీద దాడి చేయాలి, దానికి మీ అంతా సైన్యాన్ని పంపించండి అని ఒక పిలుపునిచ్చాడు. ఎప్పుడైతే ఈ పిలుపు ఇచ్చాడో దానికోసమే ఎదురు చూస్తున్నాడు పుతిన్. కారణం ఏంటంటే ఎప్పుడు వీళ్ళందరినీ కసిదీరా నేను వాళ్ళని భూమట్టం చేయాలా అని చెప్పి అతను పుతిన్ ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే సుమారు 2 సంవత్సరాల పాటు దాటిపోయిందండి. ఒకటి ఆలోచించండి, ఒక 5 రోజులు, 10 రోజులు, నెల రోజులు యుద్ధం చేస్తేనే ఎంతో ఖర్చు, ఎన్నో ఇబ్బందులు. అలాంటిది పాపం పుతిన్ ఆయన 2 సంవత్సరాల పైగా ఈ యుద్ధం జరుపుతూ ఉంటే వెనక నుంచి మరి ఆ కామెడియన్కి డబ్బులు, ఆయుధాలు, మోరల్ సపోర్టు, వాళ్ళు కావాల్సిన స్పై ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటే వీళ్ళని చూస్తూ కూడా పాపం నిజంగా ఈసారి నోబెల్ శాంతి బహుమతి అనేది ఎవరికి ఇవ్వాలంటే పుతిన్కే ఇవ్వాలి. నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను, నేను ఖచ్చితంగా కోరుతున్నాను కూడా. కారణం ఏంటంటే ఇది జరగదు. కారణం ఏంటంటే ఇదంతా కూడా అమెరికా చేతిలో ఉంటుంది. ఇలాంటి అవార్డులన్నీ కూడా ఇచ్చే ప్రక్రియ అంతా కూడా ఆ అమెరికా చేతిలో ఉంటుంది కాబట్టి దీనికి ఇవ్వరు. కానీ వాస్తవంగా నిజంగా హృదయం ఉన్న దేశాలైతే అమెరికా మీద ప్రెషర్ పెట్టినా సరే పుతిన్కి ప్రపంచ శాంతి ఆయన అవార్డుని ఆయనకి ఇవ్వాల్సిందని గట్టిగా రికమెండ్ చేయాలి. కారణం ఏంటంటే ఇంతమంది ఇన్ని చేస్తుంటే ఆయన పాపం ఎంత ఓదార్చుకుంటున్నాడు. ఆఖరికి అణుబాంబు వేద్దామని రెడీగా ఉన్నా సరే మోడీ గారు వెళ్ళి, అయ్యా ఇది యుద్ధానికి సమయం కాదు, ఇది మనం కూర్చుని మాట్లాడుకోవాల్సిన విషయం అని చెప్పేసి ఓదారిస్తే అతను ఆగిపోయాడు. అది అతని వ్యక్తిత్వం. పుతిన్ గారి యొక్క వ్యక్తిత్వం అంత గొప్పది. ఆయన ఎందుకంటే రష్యన్స్ ఫస్ట్ నుంచి కూడా మన తెలుగు వారిని, మన ఇండియా వారిని చాలా అభిమానిస్తారు. రాజ్ కుమార్ అనే యాక్టర్ని అయితే మరి చాలామంది తెలియదు మీకు. పాత సినిమాలో రాజ్ కపూర్ అనే ఒక యాక్టర్ ఉండేవాడు. మేరా జూటా జపాని అనే ఒక పాటలు పాడేవాడు. అది చాలా హుషారుగా ఉంటాడనమాట. అతని సినిమాలంటే రష్యాలో ఆ తరం అంటే కనీసం ఒక 20-30 సంవత్సరాల క్రితం వరకు ఆయన జమానా నడుస్తూ ఉండేది. మరి కేవలం సినిమాల వరకే పరిమితం కాకుండా మనకి వాళ్ళకి చాలా ఫస్ట్ నుంచి కూడా ఎంతో మంచి సంబంధాలు కలిగి ఉన్నాయి. మనం ఎప్పుడు ఆపదలో ఉన్నా సరే ఆపదలో మనకి అండగా నిలబడి నేనున్నాను, don't worry అనేవాడు. మరి అలాంటి దేశాన్ని రెచ్చగొట్టి యుద్ధానికి పురిగొల్పితే పుతిన్ ఏం చేశారంటే వాళ్ళ యొక్క ఆ పార్లమెంట్ని సభను నిర్వహించి, ఇదిగో నేను కొత్త కొత్త ఆయుధాలని ఇప్పుడు వాడబోతున్నాను, నేను తీస్తున్నాను, మీ యొక్క పర్మిషన్ కావాలి అందుకని మీకు చెప్తున్నాను అని చెప్పేసి వాళ్ళ పర్మిషన్ తీసుకొని యుద్ధానికి ఫుల్గా రెడీ అయిపోయాడు.
మరి ఎప్పుడైతే ఈ సంఘటనకి మ్యాక్రాన్ యొక్క మాటకి పుతిన్ స్పందించిన తీరు చూసేప్పటికీ మిగతా నాటో దేశాలందరికీ తడిసిపోయాయి. దాంతో మేము అనలేదు, మేము అనలేదు, మేము పంపించాం, మేము పంపించాం, మేము పంపించాం అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరు వరుసగా స్టేట్మెంట్లు. అక్కడ ఆగలేదు. యుఎన్ సెక్రటరీ కూడా లేదు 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 అలా పంపించరని. మరి ఇది అమెరికా, అది రష్యా యొక్క సత్తా అండి, పుతిన్కున్న దమ్ము. మరి ఇలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా ఈ నాటో దేశాలు ఇప్పటికైనా యుద్ధాన్ని విరమించాల్సిందిగా ప్రజలంతా కోరుకుంటున్నారు. కారణం ఏంటంటే ఎలా గెలిచేది లేదు, సచ్చేది లేదు. ఉత్తినే అతను డబ్బులు చేసుకోవడానికి ఈ యుద్ధం ఆగిపోతే నాశనమైంది ఎవరు? ప్రజలు, పట్టణాలు. జెలెన్స్కీకి ఏముంది, చక్కగా ఇంకో కంట్రీ పోతాడు, ఇంకో అమ్మాయితో పెళ్లి చేసుకుంటాడు, హ్యాపీ హ్యాపీ సినిమా అవకాశం ఉంటే సినిమాలో యాక్ట్ చేస్తాడు, లేకుంటే ఎంజాయ్ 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 చేస్తూ ఉంటాడు. మరి ఇలాంటి భయంకర పరిస్థితుల్లో ఆ దేశం తిరిగి పునర్నిర్మించాలంటే అక్కడ పడిన బాంబులు తీయాలంటేనే 14 సంవత్సరాల పాటు సమయం పడుతుందని మినిమంగా అని ప్రతి ఒక్కరు లెక్కలేస్తున్నారు. మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఆ దేశం ఉంటే దాన్ని బాగు చేయాలంటే ఎంత కష్టమండి. మరి ఎప్పటికైనా సరే జెలెన్స్కీ తన మూర్ఖ స్వభావాన్ని వదిలేసి, అలాగే నాటో దేశాలు కూడా తనకి సభ్యత్వం ఇస్తాను దాన్ని ఆ ఆలోచనను విరమించుకుని వెంటనే శాంతి సందేశాలు పంపించి పుతిన్తో వాళ్ళు సంధి చేసుకోవాల్సిందిగా ప్రజలంతా కూడా ప్రేమ, ఆ శాంతి కాముకులు అందరూ కూడా కోరుతున్నారు. మరి త్వరలోనే ఆ శుభ ఘడియలు రావాలని ప్రజలంతా కోరుకుంటూ మీ N Ramji, senior journalist, Gudigantla TV9. See you. మరి ఈ యొక్క ఈ అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికన్నా గొప్పగా దీన్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. See you, bye.